Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
K A Paul పేరు తెలియని తెలుగు ప్రజలుండరు. తాను పెట్టిన ప్రజాశాంతి పార్టీలోకి ఎంతో మంది సెలబ్రిటీలను ఆహ్వానిస్తున్నారు. Pawan Kalyan కు కూడా పాల్ ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. తన పార్టీలోకి వస్తే సీఎంను చేస్తానని ప్రకటించారు. సరే, పవన్ రాలేదు, కానీ సినీ నటుడు బాబుమోహన్ లేటెస్ట్ గా ప్రజాశాంతి పార్టీలోకి వెళ్లారు. గత అసెంబ్లీ ఎన్నికలో బీజేపీ తరపున ఆందోళ అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేసి పరాజయం పాలైన మాజీ మంత్రి బాబుమోహన్ కేఏ పాల్ నేతృత్వంలోని ప్రజాశాంతి పార్టీలో జాయిన్ అయ్యారు. ఆందోళన సీటు కేటాయింపులోనే పార్టీ నేతలతో తీవ్ర ఘర్షణ వాతావరణం తలెత్తగా ఆ ఎన్నికల్లో బాబుమోహన్ ఓటమి పాలయ్యారు. ఈ క్రమంలోనే ఎన్నికల తర్వాత ఇటీవలే బీజేపీపై బీజేపీ నేతలపై తీవ్ర విమర్శలు గుప్పించిన బాబుమోహన్ ఎట్టకేలకే ఆ పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఏ పార్టీలో చేరేది త్వరలోనే తన నిర్ణయం వెలువరిస్తారని పేర్కొన్న బాబుమోహన్ తాజాగా ప్రజాశాంతి పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ప్రజాశాంతి పార్టీ తరపున త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికలకు వరంగల్ స్థానం నుంచి బరిలో దిగుతున్నట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల ముందు బాబుమోహన్ ప్రజాశాంతి పార్టీలో చేరడం గమనార్హం. ఈ క్రమంలోనే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బాబుమోహన్ వరంగల్లో లోక్సభ నియోజకవర్గం నుంచి ప్రజాశాంతి పార్టీ తరపున పోటీలో ఉండనున్నట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ఆయన గతంలో అన్న కామెంట్స్ గుర్తుకు వస్తున్నాయి. తన జీవితంలో ఒక్కసారైనా వరంగల్ నుంచి ఖచ్చితంగా లోక్సభకు పోటీ చేస్తానని, ఎంపీగా గెలుస్తానని బాబుమోహన్ చెప్పారు. ఈ క్రమంలోనే ఎన్నికల ముందు పార్టీ మారడం ఆయన మాటలకు బలం చేకూరుస్తున్నాయి. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వరంగల్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని బాబుమోహన్ భావిస్తున్నా టికెట్ ఇచ్చేందుకు బీజేపీ నిరాకరించడంతోనే ఆ పార్టీ నుండి బయటికి వచ్చినట్లు తెలుస్తోంది. ఫిబ్రవరి ఏడున బీజేపీకి బాబుమోహన్ రాజీనామా చేశారు. హైదరాబాద్లో మీడియా సమావేశం నిర్వహించి బీజేపీపై, ఆ పార్టీ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. కంపు నుంచి బయటికి రావాలనుకున్నా వచ్చేసా అని బీజేపీ నుంచి బయటికి వచ్చే సమయంలో బాబుమోహన్ అన్న మాటలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. బీజేపీ ఓడాలని చూస్తున్నారు, వీళ్ళేం లీడర్లు, ఇలాంటి నేతలను తాను ఏ పార్టీలోనూ చూడలేదని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తనను వాడుకొని బీజేపీ వదిలేసిందని, బీజేపీ నేతలు పొమ్మనలేక పొగబెడుతున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ప్రజాశాంతిలో బాబుమోహన్ చేరడం గమనార్హం. మరో విషయం ఏమిటంటే వైజాగ్ నుంచి ఎంపీగా కేఏ పాల్ పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసుగా. అటు ఆంధ్ర ఎన్నికల్లోనూ ఇటు తెలంగాణలోనూ ప్రజాశాంతి పార్టీ పోటీ చేయడం గమనార్హం.